ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరునకు నమస్కారములు. అలాగే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్తే. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి సబ్జెక్టు ఆర్యావర్తపు పోపులు అంటే ఏమిటో ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో రాశాడు. ఆర్యావర్తమునందును పోపు లక్షలాది రూపములు దాల్చి తన లీలలను వ్యాపింపచేసి ఉన్నాడు. రాజులలోనూ ప్రజలలోనూ చదువు లేకుండుట చేయుట, సత్పురుషుల సాంగత్యము చేయకుండుట, రాత్రిందినములు జనులను మోసగించుట తప్ప మరి ఒక పని చేయకుండుట మున్నగు కార్యములన్నీయు పోపు లీలా ఫలితములే. చలము కపటాది కుచ్చిత వ్యవహారము లొనర్చువారందరూ పోపులే అని నిశ్చయించుకొనవలయును. ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి ఏం చెప్తున్నాడంటే, చలము కపటాది కుచ్చిత వ్యవహారములు ఒనర్చువారందరూ కూడా పోపులే అని నిశ్చయించుకొనవలెను. వారిలో ఎవరేని నిజమైన ధార్మికులు, పరోపకారులు, విద్వాంసులు ఉన్నా వారే బ్రాహ్మణులు, వారే సాధువులు అనబడుదురు. ఒకవేళ నిజమైన ధార్మికులు, పరోపకారులు, అలాగే విద్వాంసులు గిన ఎవరైనా ఉంటే వాళ్ళనే బ్రాహ్మణులు, సాధువులు అనాలి. ఇప్పుడు చలులు, వంచకులు, స్వార్థపరులు అయిన వారిచే పోపు శబ్దముచే గ్రహింపనగును. ఉత్తమ పురుషులను సాధువులు, బ్రాహ్మణులు అని ఎంచవలయును. ఇక వేద రక్షకులు ఎవరు అంటే చూడండి, ఉత్తమ బ్రాహ్మణులు వేద రక్షకులు.
ఉత్తమ బ్రాహ్మణులు సాధు పురుషులు లేకున్నా వేదాది శాస్త్రములు స్వరసహితముగా పఠనపాఠనములు చేయుట, జైన క్రైస్తవ మహమ్మదీయుల వలలో పడకుండా ఆర్యులను కాపాడి వేదాది సత్యశాస్త్రములయందు ప్రీతి కలుగజేసి వర్ణాశ్రమ వ్యవస్థలో ఉంచుట మున్నగు కార్యములు సాధువులైనటువంటి బ్రాహ్మణులు కాక మరి ఎవరు చేయగలరు? చూడండి, ఉత్తమ బ్రాహ్మణులంటే వాళ్ళు ఇతర మతాలలోకి పోకుండా ప్రజలను కాపాడి వాళ్లకు ఈ యొక్క వేదశాస్త్రముల మీద ప్రీతి కలిగించి వారికి వర్ణాశ్రమ ధర్మములు నేర్పించి ఆ ఆశ్రమ ధర్మాలు పాలించేటట్టుగా వారిని చూసే బాధ్యత ఉత్తమ బ్రాహ్మణులది అని ఇక్కడ మహర్షి సత్యార్థ ప్రకాశంలో రాశాడు. ఏ ఒక్క బ్రాహ్మణుడు ఈ పని చేస్తున్నాడు? ఇంతమంది రోజు క్రైస్తవ మతంలోకి మారిపోతుంటే వీళ్ళు ఎట్లా నిద్రపోతున్నారు? ఎట్లా నిద్ర వస్తుంది వీరికి? వీళ్ళు బ్రాహ్మణులైతారా? మరి పేరుకు మేము బ్రాహ్మణులు అని చెప్పుకొని తిరుగుతున్నారు. ఏ విధంగా ఇక్కడ వారికి నిద్ర ఎలా పడుతుందండి? ఇతర మతాల్లోకి పోతుంటే ప్రజలు ఈ విధంగా నాశనం అయిపోతుంటే వారికి ఏ విధంగా వారికి నిద్ర కలుగుతుంది? కాబట్టి వీళ్ళు బ్రాహ్మణులు కాదు. ఉత్తమ బ్రాహ్మణునికి నిద్ర రాదు. ఈ విధంగా ప్రజలు నాశనం అయిపోతుంటే ఎట్లా నిద్ర వస్తుంది? కాబట్టి వీళ్ళు పోపులు మాత్రమే అని చెప్పి ఇక్కడ మహర్షి చెప్తున్నాడు. ఉత్తమ బ్రాహ్మణులు వారు వేద రక్షకులు. కావున విషాద అమ్యపృతం గ్రాహ్యం అనగా విషము నుండి అమృతమును గ్రహించుట వలె దారి తప్పించుట వంటి పోపుల లీల నుండి జనులను కాపాడుటయు మత మతాంతరుల వలలో చిక్కుకొనకుండుట చేయుటయు విషము నుండి అమృతమును గ్రహించుట వంటిదే. కాబట్టి ఈ విధంగా విషము నుండి కూడా అమృతమును గ్రహించాలని చెప్పి శాస్త్రం చెప్తుంది. అంటే ఏంటి? వీరు ఈ యొక్క పోపుల లీలల నుండి జనులను కాపాడాలి. అంటే ఈ యొక్క పౌరాణిక బ్రాహ్మణులు ప్రజలను పీడించి డబ్బులు తింటున్నారు, వాళ్ళ నుంచి కాపాడాల ప్రజలను. అలాగే ఇతర మతాలను పోకోకుండా వాళ్ళు చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడడం అనేది విషము నుండి అమృతం తీసినటువంటిదే.
తర్వాత స్వార్థులైనటువంటి బ్రాహ్మణులు ఎవరు చూడండి. యజమానులు విద్యా విహీనులైనప్పుడు స్వయముగా కొంచెము చదివి పూజా పాఠములు చేయనేర్చి అభిమానులై బ్రాహ్మణ నామదారులు పరస్పర ఆలోచించుకొని ఏకమతితో రాజులు మున్నగు వారితో బ్రాహ్మణులు సాధువులు నదండ్యులు, బ్రాహ్మణులు సాధువులు దండింపదగిన వారు కారు అని చెప్పి బ్రాహ్మణో నా హంతవ్య సాధుర్న హంతవ్య అను ఇట్టి సత్యమైనటువంటి బ్రాహ్మణుల కొరకు సాధువుల కొరకు వ్రాయబడిన వాక్యములు తమకు అన్వయింపచేసుకొనసాగిరి. ఇంకా ఇక్కడ చూడండి, స్వార్థపరులైనటువంటి బ్రాహ్మణులు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క యజమానులు ఎవరైతే ఆ యొక్క యజమానులు వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి వారు విద్యావిహీనులు, అంటే వాళ్ళు చదువులేని వారైనప్పుడు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ రాజులు మున్నగు వారు పెద్ద విద్వాంసులు కానప్పుడు, తెలివి లేని వారు అయినప్పుడు వారితో ఏమని చెప్తారంట, బ్రాహ్మణులనే వారు సాధువులు, వాళ్ళు అదండ్యులు, వారిని దండించకూడదు. అలాగే బ్రాహ్మణో నా హంతవ్య సాధుర్న హంతవ్య అని నిజమైనటువంటి వాక్యాలను తీసుకొని వీళ్ళకి అన్వయించుకుంటారు. అంటే అక్కడ ఏం చెప్పబడిందంటే ఈ యొక్క బ్రాహ్మణులను చంపకూడదు, సాధువులను చంపకూడదు అనే వాక్యాలను ఈ పౌరాణిక బ్రాహ్మణులు, స్వార్థులైన బ్రాహ్మణులు అన్వయించుకుంటున్నారు. ఇంకను మిథ్యావచనములతో కూడిన గ్రంథములు రాసి ఋషుల మునుల నామముల యందు చొప్పించి వారి పేర్లతోనే వినిపింపసాగిరి. ఇంకా వీరి ఆటలు సా ఇంకా ఇంకా ముందుకు పోతున్నాయి. ఏమని వీరు ఇంకా కొన్ని గ్రంథాలు రాసినారు, మిథ్యావచనములు అంటే లేనివి కల్పించి రాసి వాటికి మళ్ళా ఋషుల పేర్లు మునుల పేర్లు చొప్పించి ఆ గ్రంథాలు వాళ్ళు రాశారని చెప్పి వీళ్ళు రాస్తున్నారు. ప్రసిద్ధులైనటువంటి ఋషులయు మహర్షులయు నామములను అడ్డం పెట్టుకొని తాము తప్పులను చేసియు దండనములుండి తప్పించుకొన మొదలిడిరి. ఇంకా వీళ్ళు చేసే ఆటలు మామూలుగా లేవు. ఈ తప్పులన్నీ తప్పించుకోవాలంటే ఋషుల పేర్లు పెట్టాలని చెప్పి వాళ్ళ నామములు పెట్టి ఈ విధంగా వీళ్ళు తప్పులను దండించుకోకుండా పక్కకు తప్పించుకోనికి ఇవి మొదలు పెట్టినారు. తమ ఇచ్చ వచ్చినట్లు వ్యవహరింపసాగిరి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. మరియు వారి ఆజ్ఞ లేకుండా తినుట, త్రాగుట, రాకపోకలు, కూర్చుండుట, నిలుచుండుట మున్నగు కార్యములు ఏవియు చేయుటకు వీలు కాని నియమములను నిర్మింపజేసుకొనిరి. స్పష్టమండి ఇదంతా కూడా.
వాళ్ళ ఆజ్ఞ లేకుండా ఏదైనా ఒకటి తినాలన్నా తాగాలన్నా, అలాగే ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎక్కడికైనా పోవాలన్నా, ఏదైనా గుడ్డలు పెట్టుకోవాలన్నా, ఎవరైనా ఆడపిల్లకు ఇవన్నీ వాళ్ళని అడగాలని ఒక ఆంక్షలన్నీ విధించుకున్నారన్నమాట. ఈ విధంగా పోపు పేరుతో పిలువబడు బ్రాహ్మణ నామమునకు ఎట్టి అపరాధమునర్చినను వారిని దండింప చేయరాదను నియమములు రాజులచే చొప్పించి శాసనముగా చేయించుకొనిరి. ఇంకా వీళ్ళు ఈ బ్రాహ్మణులు పౌరాణి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆటలన్నీ ఆడుతున్నారు. ఇంకా ఏం చెప్పారు రాజుల దగ్గర, ఈ యొక్క బ్రాహ్మణులకు ఏ విధంగా దండించకూడదు అని ఒక శాసనమే చేయించుకున్నారంట. దండించుట అటుంచి మనస్సులో కూడా వారిని దండింప సంకల్పించుట కూడా పాపముగా చొప్పించిరి. ఇంకా అసలు దండించడం అట పక్కన పెడితే మనస్సులో కూడా వీళ్ళను దండించకూడదంట. ఆ విధంగా మనస్సులో కూడా వీళ్ళకు ఈ విధంగా జరగాలి అనుకున్నా కానీ పాపం వస్తుందని ఈ విధంగా కల్పించి ఆ రాజుల చేత ఒక శాసనంగా చేసినారంట. ఆర్యావర్తమున ఇట్టి అనర్థములు మహాభారత యుద్ధము జరుగుటకు ఒక సహస్ర వర్షములకు పూర్వమే ప్రారంభమయ్యను. చూడండి, మహాభారత యుద్ధం కంటే ముందే ప్రారంభమైనాయంట ఇటువంటి అనర్థాలన్నీ. ఐదు వేల సంవత్సరములకు పూర్వమే ఉన్నాయి, అప్పటి నుంచే మొదలైనాయి. కారణం ఏమంటే అప్పటికే ఈ దేశమున ఋషులు మునులు లోపించిరి. మహాభారత యుద్ధం కంటే ముందరనే ఈ దేశంలో ఋషులు మునులు లోపించిరి. అంతకు పూర్వము ఎక్కువ మంది ఋషులు మునులు ఉండేవారు దేశంలో. ఇప్పుడు ఎతుకులాడుకునే లేరు, అసలు ఎవ్వరు కనపడరు, ఋషులు అనే వాళ్ళే లేరు. దొంగ ఋషులు ఉన్నారు, ఎవరు బ్రహ్మర్షులు అని నానా రకాలైన పేర్లు పెట్టుకున్నారు సొంతంగా వాళ్ళ కొద్ది వాళ్ళే, వీళ్ళు ఋషులు కాదు. కావున ఈ విధంగా కొందరు ఉన్నను వారిలో ఆలస్య ప్రమాదములు ఈర్ష్యా ద్వేషములు కొలది కొలదిగా ఆరంభమయ్యను. అప్పట్లో మహాభారత ఆ యొక్క ఎండింగ్ ఆ యొక్క ఎండింగ్ సమయంలో ఎక్కడో కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళలో కూడా ఆలస్యము ప్రమాదాలు ఈర్ష్యా ద్వేషములు వచ్చి కొలది కొలదిగా ఆరంభమయ్యను. అవి క్రమం క్రమముగా పెరిగి పెద్దవయ్యను. ఈ విధంగా అవన్నీ కూడా మహాభారత యుద్ధం కాలం నుంచే ముందు నుంచే ప్రారంభమైంది ఈ యొక్క ఇటువంటి ఈ పోపుల లీలలన్నీ. ఇక చూడండి, సత్య ఉపదేశకులు లేక అంధ పరంపర ఏమిటి అంటే, సత్య ఉపదేశకులు లేనప్పుడు ఆర్యావర్తములో అవిద్య వ్యాపించి పరస్పరము యుద్ధమునర్పసాగిరి. ఎప్పుడైతే ఈ విధంగా సత్య ఉపదేశకులు లేనప్పుడు పరస్పరము ఒకరినొకరు యుద్ధాలు కూడా చేసుకునే సమయం వచ్చేసింది.
ఆ విధంగా జరిగినాయి. ఎప్పుడు యుద్ధాలు ఇవన్నీ జరగకుండా ఉంటాయంటే సత్య ఉపదేశకులు ఉండాలి, సత్యం చెప్పేవాళ్ళు ఉండాలి. అటువంటి వాళ్ళు లేనప్పుడు ఇటువంటి కలహాలు ఎక్కువ అవుతాయి, గొడవలు. కావున ఉపదేశ్యో ఉపదేష్టకృత్రాత్ తత్సిద్ధి ఇతర తాంద పరంపర. సాంఖ్యయోగంలో, సాంఖ్య దర్శనంలో ఈ విధంగా ఉంది. ఏమంటే చూడండి, ఉత్తములైనటువంటి ఉపదేశకులు ఉన్నప్పుడు ధర్మ అర్థ కామ మోక్షములు బాగుగా సిద్ధించును. సాంఖ్య దర్శనంలో మహర్షి చెప్తున్నాడు, ఎప్పుడైతే ఉత్తమ ఉపదేశకుడు అనేవాడు ఉంటాడో అక్కడ ధర్మార్థ కామ మోక్షములు సిద్ధిస్తాయి. వారు లేనినాడు వి వినేవారు కూడా ఉండరు. ఉపదేశకుడు అనే ఇప్పుడు నేను చెప్తున్నా కాబట్టి మీరు యూట్యూబ్లో వింటారు. నేను కూడా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోకుండా చెప్పకుండా ఉంటే ఎవరు వింటారు? ఎవ్వరు వినరు. కాబట్టి ఉపదేశకుడు ఉనే నేను చెప్తుంటే కనీసం వందనో రెండు వందలో వెయ్యో పదహైదు వందలో వింటారు. అసలు నేను చెప్పడమే మానేశాను అనుకోండి, ఎవరు వింటారు? వినేవారు కూడా ఉండరు. కావున అప్పుడు అంధ పరంపర ఏర్పడును. ఆ టైంలో ఏమవుతుంది? అంధ పరంపర. అందం అంటే అజ్ఞానంలో పడతారు అందరు. అయినను సత్పురుషులు ఉత్పన్నులై ఉపదేశించి అప్పుడు ఈ అంధ పరంపర నశించి ప్రకాశము జ్ఞాన పరంపర ఏర్పడును. మళ్ళీ ఇది పోవాలంటే సత్పురుషులు ఉత్పన్నులు కావాలి, వారి ఉపదేశాలు జరగాలి. అప్పుడే ఈ యొక్క అంధ పరంపర నశించి జ్ఞాన పరంపర ఏర్పడుతుంది. అప్పుడు పోపులు మరలా సావధానులై తమ యొక్కయు తమ పాదముల యొక్కయు పూజలు చేయించుకొన ఆరంభింతురు. అందులోనే జనుల కళ్యాణమున్నదనియు బోధింతురు. ఇట్లు లోకులను వశపరుచుకొని తాము విషయాసక్తిలో నిమగ్నులై శిష్యులను వంచించుచు కాలమును అయింతురు. ఈ విధంగా సత్య ఉపదేశాలు లేనప్పుడు ఈ యొక్క పోపులు అంటే ఈ ఈ నామధారి బ్రాహ్మణులు వంచకులు, వీరు ఏమైతుంది, వీళ్ళ యొక్క పాదములను పూజలు చేయించుకుంటారు. అందులోనే జనుల కళ్యాణం ఉందని చెప్తారు. ఇట్లు లోకులను వశపరుచుకొని తాము విషయాసక్తిలో అంటే ఈ విషయలంపటుల్లో నిమగ్నులై శిష్యులను వంచించి మోసం చేసి కాలమును నయింతురు. విద్య బలము బుద్ధి పరాక్రమము శూరత వీరత మున్నగు శుభగుణములు నశించును. ఈ విధంగా సత్య ఉపదేశకులు లేనప్పుడు ఇవన్నీ నశిస్తాయి. అప్పుడు విషయ ఆసక్తులై రహస్యముగా మాంసమధ్యాదులను సేవింపతొడగుదురు.
రహస్యంగా ఏంది, బహిరంగంగా ఓపెన్గా రోడ్ల మీదనే చేస్తంటే రహస్యం పోయింది. దయానందుని కాలంలో ఆయన మహర్షి అప్పుడు ఈ గ్రంథం రాసేటప్పుడు ఈ రా విధంగా రాశాడు, రహస్యంగా మద్యమాంసాదులు చే సేవిస్తారు అని. అది పోయింది, బయటికి వచ్చేసింది. రోడ్డు మీదనే తాగి దొల్లాడి పనుకుంటంటే, మద్యమాంసములు తింటంటే. ఇప్పుడైతే దయానందుడు ఈ దృశ్యము చూసి ఎంత బాధపడేవాడో ఏమో, ఎంత ఆవేదన చెందేవాడో. ఆ కాలము నూట యాభై ఏళ్ళ కిందట కాబట్టి ఆయన అప్పుడు అందరూ సా ఎక్కడో ఒకరు దుర్మార్గుడు ఉండేవాడు, తాగేవాడు, మాంసం తినేవాడు చాలా తక్కువ ఉండేవాళ్ళండి. అందుకే ఈ విధంగా రాశాడు, రహస్యంగా మాంసము మద్యము సేవించడానికి కూడా పాలు పడతారు ప్రజలు అని. ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మహర్షి దయానంద సరస్వతికి ఉండింటే ఇంకా ఆయన ఏ ఎట్లా బాధపడేవాడో ఊహించడానికి వీలు లేకుండా. ఓపెన్గా రోడ్ల మీదనే మాంస విక్రయాలు, మందులు చూడుకోండి ఈ టైంలో ఎంత ఘోరంగా ఉంటుందో. మరి ఇది ఇది మనుష్య ప్రపంచమేనా, దేవుని సృష్టేనా? ఇంత ఘోరాలు జరుగుతుంటే మరి ఏమి చేస్తున్నారు విద్వాంసులు? మత్తు నిద్రలో ఉన్నారా? నిద్రలో ఉంటే మేలుకోవాలి అందరూ. మేలుకొని ఈ ప్రజలను మంచి మార్గములో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు మతాలు మారకుండా చూడాలి. అలాగే వాళ్ళ వర్ణాశ్రమ ధర్మాలు వాళ్ళకు నేర్పాలి. ఉత్తమ బ్రాహ్మణులు ఆ పని చేయాలి. చేయకపోతే మీరు పోపులైతారు, పేరుకు మాత్రమే బ్రాహ్మణులు అని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కావున అందరూ కూడా ఇది గ్రహించాలి. గ్రహించకపోతే మన భారతదేశము, మనము ఎప్పుడు కూడా మనం ఉన్నతిని సాధించలేము. సత్య ఉపదేశాలే వినాలి. మేము ప్రతిరోజు సత్యమును బోధిస్తున్నాం. మీరు విని మీ ఇంట్లో వాళ్లకు నేర్ చెప్పి ఈ సందేశాలు చూపించండి. అలాగే అందరికీ ఈ వీడియోస్ను షేర్ చేయండి. సత్యమే ప్రచారం కావాలి ఎక్కువగా, అసత్యము ప్రచారం కాకూడదు. చాలామందికి సత్యము ఇటువంటి విషయాలు, దేవుడు, శాస్త్రము, ప్రకృతి, ఈ విషయాలు జీవుడు గురించి చెప్తే ఇవన్నీ ఎందుకండి మాకు అనే విధంగా మీరు అసలు దీనికి మీకు ఇష్టం ఉండదు. అలా ఉండకూడదు. మనం మన మానవ జీవితం మహోత్కృష్టమైనటువంటిది. సత్యమే తెలుసుకోవాలి ఈ జీవితంలో. సత్యం తెలుసుకోకపోతే నువ్వు జీవితమే వేస్ట్, వ్యర్థమైపోతుంది, జీవించి ఉపయోగం లేదు.
కావున మేము ప్రతిరోజు సత్య ఉపదేశాలనే ఇక్కడ, అది కూడా మా సొంత అభిప్రాయాలు ఒక్కటి కూడా లేవు. మహర్షి ఋషి అయినటువంటి దయానంద మహర్షి రచించినటువంటి గ్రంథములనే మేము బోధిస్తున్నాం. కావున మీరందరూ దీన్ని తెలుసుకొని గ్రహించి ఆచరించి ఇంకా మీ తోటి వారికి కూడా ఇది షేర్ చేయండి. ఈ విధంగా మీరు లైక్ చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. అసత్యాన్ని వెంటనే త్యజించండి, సత్యాన్ని వెంటనే గ్రహించండి. ఓం తత్సత్.